హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే కథ కోడలి స్వార్థపూరిత ప్రేమను తెలుసుకున్న అత్తగారు తీసుకున్న నిర్ణయం. ఉదయాన్నే లేచి ఇంటి పనంతా చేసుకొని దేవుడికి పూజ చేసుకొని పలహారం తిందామనే లోపల పోస్ట్ మ్యాన్ వచ్చి లెటర్ అనడంతో కుతూహలంగా ఎవరబ్బా అనుకుంటూ లెటర్ అందుకొని దానిలో ఈ పేరు సారిక అని చూసి ఆశ్చర్యపోయింది. ఎందుకంటే రెండు సంవత్సరాల పైమాటే కోడలు తనతో మాట్లాడి అప్పుడప్పుడు కొడుకే వచ్చి పోయేవాడు. ఉత్తరం ఓపెన్ చేసి చదవడం ప్రారంభించింది. పూజ్యులైన అత్తయ్య గారికి నమస్కారములు. నేను మీ అబ్బాయి ఇక్కడ క్షేమం, మీరు అక్కడ బాగున్నారని తలుస్తాను. ఈ మధ్య మీరే ఎక్కువగా కల్లో కనిపిస్తున్నారు. మిమ్మల్ని బాగా చూడాలనుంది. పిల్లలు అక్షయ, అరుణ్ కూడా మిమ్మల్ని మీరు చెప్పే కథల్ని బాగా మిస్ అవుతున్నారు. ఈ లెటర్ అందగానే వెంటనే రాగలరు. ఇట్లు మీ కోడలు సారిక. అది చూసిన వెంటనే సావిత్రమ్మకు ఎగిరి గంతులు వేయాలన్నంత ఆనందం. ఎప్పటి నుంచో ఈ ఉత్తరం కోసం ఎదురు చూస్తుంది. తనకి కొడుకు దగ్గర ఉండడమే ఇష్టం. అలానే భర్త చనిపోయిన సమయంలో కొడుకు దగ్గరికి వెళ్తే కోడలు నానా మాటలని ఇంటి నుంచి గెంటేసింది. మళ్ళీ ఇన్ని రోజులకి ఈ ఉత్తరం ఎలాగైనా సరే వెళ్ళి తీరాలి అని లగేజ్ సర్దుకొని ఇల్లు అద్దెకి ఇవ్వమని చెప్పి సిటీకి వచ్చేసింది. అత్తగారు రాగానే సారిక గట్టిగా పట్టుకొని తెగ ప్రేమ ఒలకబోసింది. సావిత్రమ్మకి ఎంతో ఆనందంగా అనిపించింది. మొదట్లో కోడలికి చిన్న చిన్న పనుల్లో సహాయం చేసేది. సారిక ఇంట్లో పనులు చేసే గంగులు ఎక్కడే? అప్పుడు సారిక దాని సంగతి అడక్కండి అత్తయ్య గారు, అది వీధి చివర ఉండి జుట్టు కట్ చేసే మంగళవాడిని ప్రేమించి పెళ్లి చేసుకుంది. ఇప్పుడు దానికి పొగరు బాగా పట్టుకుంది. పని మానేసి కూరగాయలు పెట్టుకుని అమ్ముతోంది. అలా మొదట్లో కొద్దిగా పనులు సాయం చేసే సావిత్రమ్మకి, మీరెందుకులేండి అత్తయ్య గారు, నేనే చేసేస్తాను, మీరు విశ్రాంతి తీసుకోండి. ఆ మాటలకు సావిత్రమ్మ నా కోడలు బంగారం అని పొంగిపోయింది. అలా కోడలు అతి ప్రేమ అని బుట్టలో పడిపోయి ఇంటిలో చాకరీ నెత్తిన వేసుకుంది పార్వతమ్మ. కానీ కోడలు తన బట్టలు కూడా అత్తగారితో ఉతికించేది. తిన్న కంచం కూడా కడిగేది కాదు. ఒకరోజు పావిత్ర పార్వతమ్మ ఆదమర్చి నిద్రపోతుంది. కోడలు వాళ్ళ అమ్మతో మాట్లాడుతుంది. అప్పుడే మెలకువ వచ్చిన పార్వతమ్మ తన గురించి మాట్లాడటం విని కళ్ళు తెరవకుండా వినసాగింది. అమ్మ, మా ఇంటికి ఆ గంగుల తర్వాత ఎంతో మంది పనివాళ్ళని చూసినా వాళ్ళు బాగా డబ్బు అడగడంతో నువ్వు ఇచ్చిన సలహా పనిచేసింది. మా అత్తగారితో కొద్దిగా ప్రేమ నటించి నటించేసరికి ఫ్రీగా ఇంటి పని మనిషి దొరికింది. నువ్వు నాలుగు రోజులు రామ్మా, నేనెంత తెలివిగా అత్తగారితో పని చేయిస్తున్నానో నువ్వే మెచ్చుకుంటావు. లోకం దృష్టిలో కూడా అత్తగారిని చూస్తున్నందుకు పేరుకు పేరు వస్తుంది. ఆ మాటలు విన్న పార్వతమ్మకి ఏడుపు ఆగలేదు. తనని పని మనిషిని చేసింది కోడలు. ఇదంతా ప్రేమని మురిసిపోయింది. నా స్నేహితురాలు కళ్యాణ్ నిజమే చెప్పింది. దానికి కొడుకులు కోడలు ఎంతమంది ఉన్నా కూడా అది ఎవ్వరి దగ్గర ఉండకుండా ఆశ్రమంలో ఉన్నందుకు చిన్నప్పటి నుంచి అది మొండిదని తిట్టుకున్నాను. అది విజిటింగ్ కార్డు ఇస్తే విసిరిపారే విసిరి పారేశాను. కానీ కొడుకులైనా కూతురు దగ్గరైనా ఒక వయసు తర్వాత ఉండడం మర్యాద కాదు. లగేజ్ సర్దుకొని తన స్నేహితురాలు ఆశ్రమాన్ని వెళ్తూ ఒక ఉత్తరం రాసింది ఆమె. మర్నాడు ఉదయం ఎక్కడ పని అక్కడే ఉండడం చూసి అత్తగారిని మనసులోనే తిట్టుకుంటూ ఇల్లంతా వెతకసాగింది సారిక. టేబుల్ మీద ఉత్తరం తీసి చదివింది. దాంతో నాతో పని చేయించడానికి చాలా నాటకాలు ఆడావు, చాలా శ్రమ తీసుకున్నావు. ఎందుకమ్మా మీ దగ్గర ఉంటున్నాను. నా కొడుకు నా కోడలు అనుకొని ఎంతో ఆనందంగా పనిచేసేదాన్ని. ఓపిక లేకపోయినా మీకోసం కష్టపడడం నాకు తృప్తినిస్తుంది. కానీ ఎందుకమ్మా ప్రేమ అనే కలుష ప్రేమని కలుషితం చేశావు? నీ స్వార్థానికి ఉపయోగించుకున్నావు. రేపు పొద్దున నీ పిల్లలు కూడా ఇలా చేస్తే ఆ రోజు నీకు తెలిసొస్తుంది. నా కోసం వెతకద్దు. ఇట్లు నీ మోసపూరిత ప్రేమను నమ్మిన పిచ్చి అత్తగారు. ఇంతేనండి. మీకు మా కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ విలువైన అభిప్రాయాలు తెలియచేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఉంటానండి.